ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, తల్లీ ఒక వ్యక్తి చూపు నీ మీద పడిందమ్మా. అవును బిడ్డ, ఇక నీ జీవితమే మారిపోబోతుంది. మరి ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోవాలి అంటే ఇప్పుడే ఈ క్షణమే విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పాలనుకుంటున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? బిడ్డా, ఇలా చూడమ్మా, ఇక నీ సమస్యలన్నీ కొన్ని రోజుల్లో తీరిపోబోతున్నాయి. ఏంటి బాబా నిజమా అని అంటున్నావా? నమ్మకం కుదరడం లేదా? అయితే నీ బాబా చెప్పేది విను తల్లి. ఒక వ్యక్తి చూపు నీ మీద పడిందమ్మా. ఇక నీ జీవితం అంతా కూడా మారిపోబోతుంది. నీ బాబా అన్నీ మార్చబోతున్నారు. ఇక నీ ఇంట అష్టైశ్వర్యాలు తులతోగబోతున్నాయి తల్లి. అవును బిడ్డ, నీ బాబా ఏం చెప్పినా సరే నీ జీవితం బాగుండడం కోసమే కదా, నువ్వు సంతోషంగా ఉండడం కోసమే కదా. ఇక మరి నువ్వు బాగుండడానికి ఆ వ్యక్తి ఎవరు, ఎవరు రావాలనుకుంటున్నారో ఇవన్నీ కూడా నేను నీకు ఈ సందేశం ద్వారా చెబుతాను. విను, వింటావు కదా తల్లి? బిడ్డా, ఒక వ్యక్తి కన్ను నీపైన పడబోతుందమ్మా. ఇక నీ జీవితమే తారుమారవుతుంది, మంచిగా మారుతుంది. నీ జీవితంలో నువ్వు ఊహించని ఒక గొప్ప మార్పు వస్తుంది. అది ఏ విధంగా రాబోతుంది, మరి ఆ వ్యక్తి ఏ విధంగా నిన్ను గమనిస్తున్నారో, ఆ వ్యక్తి ఎక్కడ నుంచి రాబోతున్నారో, నీ జీవితం ఎలా మారబోతుందో, ఎటు నుంచి ఆ వ్యక్తి వస్తున్నారు, నీ జీవితాన్ని ఎలా మార్చబోతున్నారు అనేది నువ్వు వింటావు కదా. ఈ అవకాశం కేవలం నీకు మాత్రమే తల్లి. నువ్వు నా బిడ్డవి, Sai బిడ్డవి. ఈ Sai బిడ్డవైన నువ్వు, నీకు మంచి గుణాలు ఉన్నాయి. అలానే నీకు రాబోయే ప్రమాదాలన్నిటినీ కూడా నేను తప్పిస్తానమ్మా. వాటి నుంచి నువ్వు జాగ్రత్త పడాలని నీకు ఈ విషయాలన్నీ చెబుతుంటాను. బిడ్డా, నీలో ఉన్న మంచి గుణం ఏంటో తెలుసా? ఎదుటి వాళ్ళని చాలా బాగా ఆదరిస్తావు, ఎదుటి వారిని అర్థం చేసుకుంటావు, అందరితో ప్రేమగా ఉంటావు. జీవితంలో ఏదీ కూడా ఆశించవు. నువ్వు ఎప్పుడూ కూడా పెట్టే చెయ్యే కానీ చాచే చెయ్యి అస్సలు కాదమ్మా. అలానే దేవుడు ఇచ్చిన దాంతో సర్దుకుంటావు. ఎవ్వరిని ఏది అడగు, ఉన్నంతలోనే నీకు ఉన్నంతలోనే అందరికీ సాయం చేస్తూ ఉంటావు. అది మాట సాయం కానీ ధన సాయం కానీ ఇక ఏదైనా కావచ్చు. అలానే ఎదుటి వారికి కష్టం వస్తే నువ్వు సాయం చేస్తావు. అలాంటి మంచి గుణమున్న నీకు ప్రమాదం రాబోతుంది తల్లి. అది ఎలా అంటే, నువ్వు ఎదుటి వారితో ఎప్పుడూ కూడా సమాధానం అనేది మంచిగా చెబుతున్నావు. నిర్లక్ష్యంగా కాకుండా ఎప్పుడూ కూడా వాళ్ళని కోపగించుకోకుండా సమాధానం ఆలోచించి నిదానంగా నెమ్మదిగా చెబుతున్నావు. అది నీకు ఎలాంటి అనుబంధం అయినా సరే, వాళ్ళు నీకు ఎంత ద్రోహం చేసినా, ఎంత కోపం తెప్పించినా, ఎవరైనా కానీ నీ స్నేహితులైనా కానీ నీ కుటుంబ సభ్యులైనా సరే, ఇలా ఎవ్వరితో అయినా సరే సమాధానం అనేది చాలా నెమ్మదిగా చెబుతావు. బిడ్డా గుర్తుపెట్టుకో, నువ్వు కాస్త గోప కోపకిచ్చుకున్నా సరే అది నీపైన వ్యతిరేక భావనతో నిన్ను ముంచేయాలని చూస్తుందమ్మా. ఆ వ్యతిరేక భావన అనేది రానివ్వకు తల్లి. వ్యతిరేక భావన అనేది వచ్చిందంటే అనవసరంగా నీ మీద నిందలు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి వ్యతిరేక భావన అనేది ఎక్కడా కూడా చూపించకు. ఎవరు ఏది అంటే ఎలా చెప్పినా సరే, ఆర్థికంగా నువ్వు బలపడ్డానికి ఎవరు ఏదైనా సరే నీకు ప్రయత్నాలు చేసినా, నువ్వు సహాయం చేయడానికి వచ్చినా సరే నువ్వు వద్దు అన్నప్పుడు నెమ్మదిగా తెలుసుకుని గ్రహించు. నెమ్మదిగా వాళ్లతో మాట్లాడు. అది నీ ఇంట్లో వాళ్ళైనా సరే నీకు ఏదైనా సలహా ఇచ్చినప్పుడు, నీతో ఏదైనా మాట్లాడాలని నీ గురించి ఏదో ఒక విషయం చెప్పడానికి వచ్చినప్పుడు, అది నీకు నచ్చినా నచ్చకపోయినా సరే నెమ్మదిగా నువ్వు వాళ్ళని తిరస్కరించాలి తల్లి. కోపగించుకోవద్దమ్మా. వ్యతిరేక భావంతో కాకుండా మంచిగా దాన్ని తిరస్కరించడంలో అంటే వాళ్లతో ప్రేమగా చెప్పు. అది నాకు చెప్పాల్సిన జాగ్రత్త కదా, నీ తండ్రిగా నాదే కదా. బిడ్డా, పన్నెండు గంటలలోపు ఒక వ్యక్తి కన్ను నీపై పడబోతుంది. ఇక నీ జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా సరే, ఎన్ని నష్టాలు ఉన్నా, నువ్వు ఎంత వెనకంజలో ఉన్నా సరే, ఆ తరువాత ఆ వ్యక్తి కన్ను అనేది నీ జీవితంలో అద్భుతమైన మార్పును తీసుకువస్తుంది. జాగ్రత్తగా గమనించమ్మా. ఆ వ్యక్తి రాకని నువ్వు గమనించగలగాలి బిడ్డా. నువ్వు గమనించలేదంటే, నిర్లక్ష్యం చేశావంటే ఆ వ్యక్తి మళ్ళీ తిరిగి వెళ్ళిపోతారు. జాగ్రత్త. ఆపై నీ జీవితంలో నీకు రాబోయే అదృష్టం కూడా వెనక్కి వెళ్ళిపోతుంది. నీ పిల్లల విషయంలో నువ్వు ఇంతవరకు మంచిగానే చదివిస్తున్నావు, ఫీజులు కట్టలేక బాధపడుతూ ఉన్నావు కదా. ఇక నీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి, వాళ్ళని మంచిగా చదివించాలన్న ఆశతో ఉన్నావు. ఇక ఇది కూడా ఆ వ్యక్తి చూపుతోనే మారిపోబోతుంది. నీకు ఏదైనా సరే వ్యాపారంలో వెనకబడి ఉన్నా ఆ పెద్దాయన కన్ను నీ జీవితంలో పడింది అంటే నీకు అన్నీ కూడా మంచిగా అవుతాయమ్మా. అంతేకాదు బిడ్డా, నీ ఉద్యోగంలో ఎవరో ఒకరు నీకు సాయం చేయడానికి అండగా వస్తారు. ఇక నువ్వు ఎప్పుడూ కూడా వ్యాపారంలో మంచి వృద్ధిలోకి వస్తావు. నీ కుటుంబ సభ్యుల్లో ఏదైనా సరే తగాదాలు ఉన్నా, ఆర్థికంగా వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నా సరే, వెనకబడి ఉన్నా ఆ వ్యక్తి కనుచూపుతోనే కుటుంబం అంతా సంతోషంగా మారుతుంది. బిడ్డా గుర్తుపెట్టుకో, ఏది ఏమైనా సరే రాత్రి పన్నెండు గంటలలోపు నువ్వు కాస్త ఓపిగ్గా సహనంగా ఉన్నావంటే నీకు రాబోయే అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరమ్మా. గుర్తుపెట్టుకో, ఇరవై నాలుగు గంటల సేపు ఓపిగ్గా సహనంగా ఉండు చాలు. ఎవరు ఏమన్నా సరే మౌనంగా ఉండు, తిరస్కరించకు, కోప్పడకు, వ్యతిరేక భావన అస్సలకి వద్దు.
నువ్వు ఎప్పుడు కూడా అడుగుతూ ఉంటావు కదా, బాబా నా జీవితం అనేది ఎప్పుడు మారుతుంది, నా జీవితంలో సంతోషాలే లేవా, నా జీవితాన్ని ఎప్పుడు బాబా ఆనందంగా ఉంచేది, నా జీవితంలో నా పిల్లలు ఎప్పుడు సంతోషంగా ఉంటారు, నా కుటుంబంతో నేను ఎప్పుడు హాయిగా ఉంటాను చెప్పండి బాబా. ఇది లేదని బాధ, అన్నీ ఏదో ఒక బాధ నన్ను హింసిస్తూనే ఉంది బాబా. నా బంధంతో నా బిడ్డలతో నేను ఉండలేనా? ఎప్పుడు నా పిల్లలతో నా కుటుంబంతో నేను సంతోషంగా ఉంటాను బాబా. ఏది కావాలన్నా సరే వాళ్ళకి వెంటనే తెచ్చి ఇచ్చే స్థాయిని నేను ఎప్పుడు చేరుకుంటానని అడుగుతున్నావు కదా. ఇక ఈ రాత్రి పన్నెండు గంటల లోపు ఆ వ్యక్తి నీ వద్దకు రాబోతున్నారు. అది ఎవరా అని కూడా నీలో సందేహం ఉంది కదా. ఇంకెవరు వస్తారు చెప్పు నీ దగ్గరికి? నన్ను దాటి నీ వద్దకు ఎవరొస్తారు? నేనే తల్లి. నీ Sai తండ్రి ఏ రూపంలో అయినా సరే నీ వద్దకు వచ్చి నీకున్న చెడు మొత్తం తొలగించి మంచి చేస్తాను. నమ్మకంతో ఉండు, ధైర్యంగా ఉండు. ఆనందంగా ఉండే వివిధ మార్గాలు, వివిధ సందేశాలు ఎలా అయినా సరే నీకు ఏది ఇస్తే బాగుంటుందో, నువ్వు ఏది వింటే బాగుంటుందో, నీకు ఏది కనిపించేలా చేస్తే బాగుంటుందో అవన్నీ చేసి నిన్ను జీవితంలో ఇంకా ఇంకా ఉన్నత మార్గంలో ఉండే చేస్తాను. బిడ్డా, ఇక హాయిగా సంతోషంగా ఉండమ్మా. నేను నీ జీవితంలో వస్తున్నాను అంటే ఇక నీకు మంచి రోజులే తల్లి. నీ Sai ఒక్కసారి చెప్పారు అంటే దీనికి వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు. హాయిగా సంతోషంగా విను, సంతోషంగా ఉండు, కాస్త ఓపికతో ఉండు చాలు. ఇక అన్నీ మారుతాయి, నేను మారుస్తాను, నమ్మకంతో ఉండు బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశాన్ని తీసుకువచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.